టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన సదాశిపేట బీఆర్ఎస్ పార్టీ మాజీ మున్సిపల్ చైర్మన్ పిల్లోడి జయమ్మ విశ్వనాథం వాజీ తదితరులు మన ఇప్పుడు ప్రజెంట్ బిషన్స్లో వారి వాళ్ళ బ్రదర్స్ కూడా అట్లాగే వాజీతో బ్రహ్మ కూడా కాల్స్ అయినటువంటి ప్రజెంట్ హర్షత్ ఇంకా విశ్వనాథ్కి సంబంధించి ముఖ్య ఆయన ఫ్రెండ్స్ ముఖ్య అనుచరులు ముఖ్య ఫాలోవర్సు వాళ్ళ ఫ్యామిలీ బ్రదర్స్ అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో చేరిక జరిగింది ఈరోజు నుంచి వారు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఆహ్వానించడము వారిని కడువకప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది వారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సదాశిపేట పట్టణంలో బలమ బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గము ఆ బలమైన నాయకుడు విశ్వనాథ్ వారి కుటుంబ మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా వాళ్ళ ఉనికిని కాపాడుకునే దాంట్లో వాళ్ళు మొదటి నుంచి కూడా గట్టిగా పనిచేసుకుంటూ వస్తున్నారు ఈరోజు కూడా ఆ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకున్నాం తప్పకుండా వారికి తగ్గ విశ్వనాథ్ కానీ వాళ్ళ కుటుంబం సంబంధించి వాళ్ళ ఫాలోవర్స్ కానీ వాజిత్ కానీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలు సంగారెడ్డి నియోజకవర్గం సుదాసిపేట్ వాళ్ళ ప్రాముఖ్యత వాళ్ళ యొక్క సర్వీస్ పార్టీ పార్టీకి ప్రజలకు అలాగే నా పరంగా కూడా నా పరంగా కూడా ఆయన విశ్వనాథ్ కుటుంబానికి రాజకీయంగా అన్ని రకాలుగా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ విశ్వనాథ్ కాంగ్రెస్ పార్ల జయన్ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది